ప్రస్తావనతోటి ఇందులో ఈ అమ్మాయి దీన్ని ప్రారంభించింది. ఒకప్పుడు పలకా బలపం పట్టుకుని చేతులు కాళ్ళు ఊపుకుంటూ దారి పక్క రేగుపళ్ళు తోసు కోసుకుంటూ తాటికాయ ఆటోలను తోసుకుంటూ జోరుగా హుషారుగా బళ్ళోకెళ్ళే వాళ్ళంట.
సరిపోతుందండి, ఉండండి, అక్కడ ఉండండి. వదిలేండి వదిలేండి.
మనం ప్రాక్తన భావనలు అని అంటాం, ప్రిమోర్డియల్ ఇమేజెస్. మన పూర్వకాలంలో మనకంటే ముందు తరాల వాళ్ళు, మన తరాల వాళ్ళు చేసినటువంటి సంప్రదాయమైన సాంస్కృతికమైనటువంటి అంశాలని మనం ప్రాక్తన భావనలు అని అంటాం. నిజానికి మానసిక మనోవైజ్ఞానిక శాస్త్రం అంటూ ఒకటి బయటకు వచ్చిన తర్వాత యూంగ్ చెప్పినటువంటి అంశం ఇది, ప్రాక్తన భావన, ప్రిమోర్డియల్ ఇమేజెస్. అంటే దానికి సంబంధించినటువంటి ఒక ఊహ. పూర్వకాలంలో నాన్న బడికి ఎలా వెళ్ళేవాడు, మనం ఎలా బడికి వెళుతూ ఉన్నాం అనే కంపారిజన్ ఈ ఏదైతే ఉంటుందో దాని నుంచి ఇలాంటి వాక్యాలు వస్తాయి. ఈ అమ్మాయి గత కాలంలో బడికి ఎలా వెళుతున్నారు అనే దాని గురించి చెప్తుంది. ఒకప్పుడు పలకా బలపం పట్టుకుని చేతులు కాళ్ళు ఊపుకుంటూ అంటే చాలా హ్యాపీగా ఉండేవాళ్ళు. ఇప్పుడంతా ఎలా వెళ్తారు, ఆటోలో పడిపోతామేమో అనేటువంటి భయం చేత వాడు ఒక బస్సులో ఎక్కించేంత మందిని ఎక్కించేస్తారు ఆయన. అంతమందిని ఎక్కించేసి దానిలో తీసుకువెళ్తూ ఉంటారు. తాటికాయ ఆటోలను తోసుకుంటూ వాళ్ళకు ఉండేటువంటి ఆ పిల్ల చేష్టలన్నీ కూడా ఇక్కడ ఆ అమ్మాయి ప్రస్తావించింది. ఇప్పుడు ఎల్కేజీ యూకేజీల నుండే కేజీల కేజీలు బరువులు మోస్తూ భారంగా అడుగులేస్తున్నాం. చాలా మంది విద్యా వ్యవస్థ గురించి మేధావులైనటువంటి వాళ్ళు, పెద్దవాళ్ళందరూ చేసేటువంటి కామెంట్ ఏంటంటే వీళ్ళకి ఇన్ని పుస్తకాలు అవసరమా అనేటువంటి ఆ విషయాన్ని గురించి చెప్తూ ఉంది. అంటే ఈ ఆటల గురించి ప్రస్తావించి ఇక్కడికి తీసుకురావడం మూలాన ఇప్పటి వర్తమానానికి గతానికి మధ్య లోపల ఒక అవిచ్ఛిన్న సంబంధాన్ని ఒకదాన్ని అమ్మాయి కొనసాగిస్తూ ఇక్కడికి వచ్చేసింది. పెన్సిళ్ళు అరిగిపోయినా, పుస్తకాలు చిరిగిపోయినా చదువు ఒక ముక్కైనా ఎక్కిందో లేదో, ఒక ముక్కైనా వస్తుందా లేదా. చదువు రావటం అని అంటే మనం ఎప్పుడూ అనుకుంటూనే ఉన్నాం. ఇంతకుముందు మేము రాగా కూడా నా మిత్రుడు మార్టిన్ అన్న మేము విద్యా గురించి దీన్ని ఇద్దరు టీచర్లమే కాబట్టి మేము కొంత డిస్కస్ చేస్తూ కూడా వచ్చాం. What is the purpose of the education? Learning. విద్యలో కావాల్సింది ఏమిటి అని అంటే నేర్చుకోవటం కావాలి, టీచింగ్ చేయటం కాదు. కానీ మా దగ్గర మీరు చూస్తే మాకు షెడ్యూల్ ఇస్తారు, ఏ రోజు ఎంత పాఠం చెప్పాలి, ఎలాంటివి చెప్పాలి అని. నిజానికి ఇప్పుడున్న కాన్సెప్ట్ స్కూల్స్ కానీ గ్లోబల్ స్కూల్స్ కానీ ఇలాంటివన్నీ చేస్తున్నటువంటిది ఖచ్చితంగా ఇదే. కానీ వీటిని తెలుసుకొని కూడా అడ్డుకోలేనటువంటి అచేతనమైనటువంటి పరిస్థితులలో మనము ఉన్నాం ఇందులో. కాకపోతే పిల్లలు ఏం కోరుకుంటూ ఉన్నారు, అసలు వాళ్ళు ఏమన్నా చెప్పనిస్తే కదా మనం. పుస్తకాలు చిరిగిపోయినా చదువు ఒక ముక్కైనా ఎక్కిందో లేదో, క్లాస్ బోర్డు అనే టీవీలో పాఠాలు అనే అర్థం కాని విచిత్ర సినిమా చూస్తూ అయోమయం అయిపోతూ ఉన్నాం.
నిజమే, ఒక్కొక్కసారి ఆయనకు వచ్చిందేదో వదులుతాడు, వెళ్ళిపోతూ ఉంటాడు, ఆయనకు వచ్చిందేదో చెప్తూ ఉంటాడు. అంటే టీచింగ్ మెకానికల్గా జరుగుతూ ఉంటుంది కానీ లెర్నింగ్ అనేటువంటి ప్రాసెస్ మాత్రం జరగటం లేదు. దానికి పుస్తకాల్లో ఉన్నది చదివి బట్టీలు పట్టించడమే కాదు, కాస్త ప్రపంచంతో కుస్తీలు పట్టడం కూడా నేర్పండి అయ్యా సార్లు. అంటే ఒక నిజానికి ఒక చురుకైనటువంటి పోయం, ఒక బాగా అనుభవం ఉన్నట్టు, నిజానికి పెద్ద సౌందర్యం, కళాత్మకత, ఈస్థెటిక్స్ ఇలాంటి విషయాలను మాట్లాడుకోవాల్సినటువంటి సందర్భం ఉన్న పోయం కాకపోయినప్పటికీ కూడా ఒక సంవేదన ఉంది. మాకు కావాల్సిన మా బాల్యాన్ని మాకు ఇచ్చేయండి, మా బాల్యాన్ని మాకు ఇచ్చేయండి అనేటువంటి ఒక అభ్యర్థన ఒకటి ఈ కవితలో నాకు కనిపించేసింది. అలాగే మనిషి వ్యక్తిత్వాలను గురించి కూడా సుమా కొన్నిసార్లు ఆ ఇందులో కొన్ని కొన్ని విషయాలను మాట్లాడింది. చెకుముకి రాయి అనేటువంటిది, ఇది కూడా ఒక అల్యూజన్ లాంటిది. అల్యూజన్ అంటే పరోక్ష ప్రస్తావన అంటాం మనం విమర్శలో. అంటే ఎక్కడో ఉన్న ఒక ఒక అంశాన్ని, అంటే ఒక రెండు రాళ్లని రాపిడి చేయడం మూలాన దాని నుంచి నిప్పులు తెచ్చుకోవడం. ఏ రాపిడి లేకుండా నిప్పెలా పుడుతుంది, ఏ స్పందన లేకుండా హృదయం ఎలా బతుకుతుంది, చిరు చైతన్యం పెరగకుండా లోకం ఎలా నడుస్తుంది, వెలుతురనే చురకంటే చీకటికే బెరుకు, పసిబుగ్గల నవ్వంటే పాపానికి జడుపు, కొంచెమైన మంచి తలపు మార్ మార్పు వైపు నడుపు, చదువనిదే మనిషికేల జ్ఞానం మదికెక్కుతుంది, చెక్కనిదే రాయి ఎలా శిల్పమై నిలుస్తుంది, కదలికలే లేకుంటే ఫలితం ఎలా పుడుతుంది, మట్టి గొంతు తడిపేందుకు ఒక్క చినుకు చాలు, చెడును చెడు నడతను ఆపేందుకు ఒక్క చరుపు మేలు, ఊహల్లో గీతలకు వాస్తవాన రూపమేది, పనిలోనికి మారనిదే జ్ఞానానికి విలువేది, మది పరుగులు మది పరుగులు చాలవసలు, కాళ్లకు పని చెప్పు, చూపులతో ఆశించకు చేతలు నడిపించు, చీకటిలో చింతించకు చేతన వెలిగించు, చైతన్యపు రూపమై పయనం సాగించు. నిజానికి ఒక రైమ్ లాగా ఉంటుంది, ఒక రైమ్ లాగా ఒక లయాత్మకంగా ఉండేటువంటి నిర్మాణ క్రమం ఇందులో ఉంది. దీనికి ఒక కారణం కూడా ఉంది. ఇంతకు ముందులో కూడా అత్యంత శుద్ధమైనటువంటి వచనంలో రాసినటువంటి కవితలు చూసినటువంటి మనకి ఇందులో ఉండేటువంటి ఈ కవితను చూసుకుంటే రక్షిత సుమలోపట ఉండేటువంటి భాషకు సంబంధించిన, ఎందుకు అనంటే కన్ఫ్యూజన్ ఉంది. రకరకాలైనటువంటి పోయమ్స్ చూపిస్తూ ఉంటాం. ఒక్కొక్క ఒక కవితను రాయాలనుకున్నప్పుడు ఒక ఫ్రేమ్ లోపలికి ఎవరమైనా లొంగిపోతూ ఉంటాం. ఇందులో ఒక సరళ గ్రాంధికమైనటువంటి శైలి ఒకటి ఉంది. ఆ శైలిని అంటే తన తనకంటూ ఒక శైలిని కుదుర్చుకోవడానికి కూడా రక్షితకి కొంత సమయం పడుతుంది. ఆ రెండు క్రమాలు కూడా ఇందులో మనకు కనిపిస్తాయి. చివరికి ఇంకొక పోయమే టచ్ చేసి నేను వదిలేస్తాను. గడ్డి పోచ అనేటువంటి దాన్ని ఒకదాన్ని, అహంకారంతో ఉప్పొంగిపోకు, స్వర్ణ పతకమే లభించిన నిలకడే నిలకడలేక జారిపడే ప్రమాదం ఉంది. ఒక డిడాక్టిషనిస్ట్ లాగా రాస్తా ఉంటుంది, ఒక నైతికవాదిలాగా. అహంకారంతో ఉప్పొంగిపో, స్వర్ణ పతకమే లభించిన నిలకడ లేక జారిపడే ప్రమాదం ఉంది. బొద్దికగా తలే వంచితే ఏ హారమైనా ఆర్భాటం లేకుండా వచ్చి ఒదిగిపోతుంది. అంటే తను ఏం చెప్పదలుచుకుంది, చిన్న విషయమైనా ఇలాంటి విషయాలలో ఆ రక్షిత సుమ చాలా మంచి కవితలు చెప్పేసింది. ఇందులో అన్నీ నేను చెప్పడం కూడా బాగోదు. ఈ దారిలో లాంతరు అనే పోయంకి సంబంధించి కొత్త చీకట్లు అనే దాని గురించి ఈ పోయంను చదివి ముగించేస్తాను, దీని గురించి విశ్లేషించకుండా. ఒకప్పుడు దారిలో కనిపించిన లాంతరొకటి రుద్దగానే భూతం ఒకటి బయటికి వచ్చి ఆజ్ఞా కీజియే మేరే ఆకా అనేది కోరికలను ఇట్టే తీర్చేసేది. అది మంచిదైనా చెడ్డదైనా న్యాయమైనా అన్యాయమైనా. కానీ ఇప్పుడు దారిలో లాంతరో జంతరు మంతరో కనిపించింది కదా అని తీసి రుద్దితే మాటల్లేవు, మాట్లాడుకోవటాలు లేవు. అప్పుడు లాంతరున్నవాడిదే రాజ్యం. ఇప్పుడు లాంతరెట్టిన చోట ఉండదు రాజ్యం. ట్రెండ్ మారింది గురు, అన్నీ అల్లావుద్దీన్ లాంతర్లే కాదు, బిన్ లాడెన్ లాంతర్లు, కొన్ని మందు పాత్రలు కూడా ఉంటాయి. నిజమే, ఖమ్మం నీళ్లు తాగిన అమ్మాయి ఎలా రాస్తుందో కవిత్వం, అలాంటి కవిత్వాన్ని రక్షిత రాసింది. ఎందుకంటే ఇది ఉద్యమాలకు పుట్టైనటువంటిది, కమ్యూనిస్ట్ ఉద్యమాలకు ప్రధానంగా ఆ భూమిక అయినటువంటి ఖమ్మం జిల్లా. ఈ జిల్లాకి రావటం మేము కొంత ఆలస్యంగా వచ్చిన ఇక్కడ నా పుస్తకాన్ని ఈనాటి కవితని ఆవిష్కరింపబడిన తర్వాత మొట్టమొదటిసారిగా ఇక్కడే పరిచయాన్ని పెట్టుకున్నారు. ఈ పరిచయాన్ని చేసినటువంటి మిత్రులు కన్నెగంటి వెంకటయ్య గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇక్కడికి ఆహ్వానించి ఇంత అవకాశాన్ని ఇచ్చినటువంటి సాహితీ స్రవంతికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. మీ నారాయణ శర్మ.